చిత్తూరు జిల్లా కుప్పం మండలం టి సదుమూరులోని కదిరి నరసింహస్వామి ఆలయం మల్లానూరుకు చెందిన నరసింహులు నాయుడు తమ పారంపర్య ఆలయానికి ఆలయ బ్రహ్మోత్సవాలు గత డెబ్బై ఏళ్లుగా ఆలయ హుండీలో వచ్చిన డబ్బులను తామే తీసుకుంటున్నారని ఊరు గౌడ్ సత్తి, రాజ్ కుమార్, మునిరత్నం ఆరోపించారు. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడారు. పొన్నంగూరులోని చాముండేశ్వరి అమ్మవారి ఆలయాన్ని సైతం తమకు పారంపర్య ఆలయమని పేర్కొంటున్నారని పొన్నంగూరు గ్రామస్తులు తెలిపారు. తమ గ్రామానికి చెందిన ఆలయం నరసింహులు నాయుడు పారంపర్యానికి చెందిన ఆలయమని ఎలా చెప్పుకుంటారని వారు ప్రశ్నించారు. చాముండేశ్వరి ఆలయం ప్రజలందరి ఆలయమని పేర్కొన్నారు. చాముండేశ్వరి ఆలయానికి సంబంధించిన భూములను పలువురు ఆక్రమించుకునేందుకు ప్రయత్నిస్తున్నారని ఆరోపించారు. సంబంధిత అధికారులు స్పందించి తమకు న్యాయం చేయాలని వారు కోరారు. ఈ కార్యక్రమంలో గ్రామస్తులు మరియు తదితరులు పాల్గొన్నారు.
ఎలక్ట్రానిక్ మీడియా పత్రికా విలేకరులకు విలేకరులకు నమస్కారము. ముఖ్యంగా పొన్నాంగూరు గ్రామంలో దాదాపు డెబ్బై సంవత్సరాలుగా శ్రీ చాముండేశ్వరి ఈ దేవాలయము ఇక్కడే స్థాపించబడినది బడినది. ఈ డెబ్బై సంవత్సర కాలంగా ఒకే ఒక కులానికి పరిమితంగా వాళ్ళు మా వంశ పరంపర్యము అనేసి ఆ ఒక కులం మాత్రము అనుభవించడం జరుగుతూ ఉంది. ఇప్పట్లో దాదాపు రెండు సంవత్సరాలకు ముందు ఇదే విధంగా వినాయకుడు వినాయక గుడిని కూడా వాళ్ళ ఆధ్వర్యంలో తీసుకొని వాళ్ళ సొంత అనుభవంలో పెట్టుకొని ఇక్కడ ఎవరికి కానీ హక్కు లేదనేసి వాళ్ళ వాళ్ళ పారంపర్యంగానే ఆ దేవుని వచ్చే ఉండి కానీ అన్ని కానీ వాళ్ళ స్వాధీనంలో పెట్టుకోవడం జరిగింది. మళ్ళా పొన్నాంగూరు గ్రామస్తులు అందరూ కూడా కలిసి ఇక్కడ దాదాపు మనము వెయ్యిళ్ళు ఉన్నాం కదా, ఆ ఆంచ వినాయకుడి గుడి కూడా ఇక్కడ ఉండే గ్రామస్తులు అందరికీ సొంతం కావాలనేసి మేము డిమాండ్ చేస్తే మళ్ళా ఈ ఊరు పొన్నాంగూరు గ్రామ పెద్దలు అందరూ కలిసి దాన్ని ఎండోమెంట్ చేసి దాంట్లో దళితులను కూడా కలుపుకొని ఎస్సీ ఎస్టీలకు కూడా అక్కడ మాకు సీట్ ఇచ్చిన దాఖలాలు ఉన్నాయి. అదేవిధంగా ఈ చాముండేశ్వరి గుడి విషయానికి వస్తే ఈ చాముండేశ్వరి గుడి విషయానికి వస్తే సదుమూరులో నెలకొని ఉండు శ్రీ కదిరి నరసింహస్వామి ఆ దేవాలయంలో పదకొండు ఉత్సవాలు వారు ఈ డెబ్బై సంవత్సరాలుగా ఉత్సవాలు చేస్తూ ఉన్నారు. ఆ ఉత్సవంలో పొన్నాంగూరు గ్రామస్తులది కూడా లాస్ట్ ఉత్సవం పుసపల్లి అనే ఉత్సవం ఉంది. ఆ ఉత్సవంలో మా గ్రామస్తులు అందరూ మా బ్రాహ్మణంగా లక్షలాది రూపాయలు ఖర్చు పెట్టి ఆ ఉత్సవాన్ని జరుపుకున్న జరుపుకుంటున్నాం మేము. మరి ఆ ఆ ఆధిపత్యం వద్దు, పదకొండు గ్రామాలకు సొంతగా ఉండే కదిరి నరసింహస్వామి మాకు కూడా హక్కు ఇవ్వండి అని అడిగితే మేము హక్కు ఇయ్యము, ఈ కదిరి నరసింహస్వామి మా వంశ పరంపర మాదే కాబట్టి ఇక్కడ ఏ కులంగా హక్కు లేదు, మీరు రావచ్చు మొక్కుకొని పోవచ్చు అని చెప్పే మీరు ఈ సావణమ్మ గుడి గుడి గ్రామ సర్వే నంబర్ పన్నెండులో ఒకటి దాదాపు ఈ దేవస్థానం స్థలము పదహారు సెంట్లు గలదు, పదహారు సెంట్లు గలదు. రెండు సంవత్సరాల ముందు ఈ పదకొండు ఉత్సవాలకి ముందు అంగుళ్ళు కట్టి ఆ బాడిగ మేము తీసుకుంటామని చెప్పిన దాఖలాలు ఉన్నాయి. మేమందరూ గ్రామస్తులు పొన్నాంగూరులో దాదాపు వెయ్యి కుటుంబస్తులు అందరూ కలిసి ఇక్కడ మాట్లాడుకొని ఈ పొన్నాంగూరులో రెవెన్యూలో ఉండే ఈ భూమి, ఈ పొన్నాంగూరు రెవెన్యూలో ఉండే ఈ దేవస్థానం, ఈ దేవస్థానము ఈ చాముండేశ్వరి దేవస్థానము మనకే కదా సొంతము, వాళ్ళకి ఎట్లా ఆధిపత్యం వహిస్తుందని కూడా మేమందరూ కలిసికట్టుగా మాడుకొని వాళ్ళు ఎప్పుడైతే కదిరి నరసింహస్వామి మీకు హక్కు లేదని చెప్పినారో అదేవిధంగా మేము పొన్నాంగూరు గ్రామస్తులందరూ కూడా కలిసి మా పొన్నాంగూరు గ్రామము ప్రతి వారం కూడా మేము పూజ పూజ చేసుకుంటూ ఆ అమ్మ ఆశీర్వాదం తీసుకుంటూ అదేవిధంగా ఈ పదకొండు ఉత్సవాలకి ఇది హక్కు ఉందని చెప్తున్నారు కదా, మీరు ప్రతి వారం వచ్చి పూజ చేసే దాఖలాలు లేవు. సంవత్సరానికి ఒకసారి మీరు వస్తారు, పూజలు చెల్లించుకుంటారు, మళ్ళీ వెళ్ళిపోతారు. ఇట్ట ఉండే మీకు ఈ సొంత ఊర్లో ఉండే పన్నెండు రెవెన్యూ పొన్నాంగూరులో ఉండే రెవెన్యూలో ఉండే దేవస్థానము పొన్నాంగూరు గ్రామస్తులకు హక్కు హక్కు ఉందా లేదా అని నేను మిమ్మల్ని ప్రశ్నిస్తా ఉన్నాను. ఇంకొక విషయానికి వస్తే మమ్మల్ని డెబ్బై సంవత్సరాలుగా ఇక్కడ పక్క ఉన్న దళితుల్ని చేర్చిన నాదుడే లేదు. ఇక్కడ కుల వివక్షత ఉంది, వాళ్ళ కుల వివక్షత ఉంది. డెబ్బై సంవత్సరాలుగా ఆ కదిరి నరసింహస్వామిలో ఒకరోజు కూడా మా పూజ తట్ట తీసుకున్న దాఖలాలు లేవు. ఈ గుడిలో కూడా మేము ఎప్పుడు మమ్మల్ని చేర్చిన దాఖలాలు లేవు. ఈ రోజు మేమందరూ కలిసికట్టుగా ఈ గ్రామ పెద్ద సత్తి గారిని కలిసి, అయ్యా మమ్మల్ని ఎందుకు మీరు కుల వివక్షత చూపిస్తున్నారు, మమ్మల్ని ఎందుకు ఆ గుడిలో చేర్చుకోలేకపోతున్నారు అని మేము చర్చించుకుంటే అప్పుడు ఆయన కూడా మాకు హామీ ఇవ్వడం జరిగింది. ఏమని హామీ ఇచ్చినాడు? అన్నా, మనము ఈ గ్రామంలో ఈ చాముండేశ్వరి దేవస్థానము అన్ని కులాలకు హక్కు ఉంది, మేము అంగీకరిస్తాము, మీకు కమిటీ నెంబర్లు ఇస్తాము, మాలా మాదిగలకు కూడా మేము సమ హక్కు ఇస్తామనేసి చెప్పడం జరిగింది. ఈ విషయంలో మేమందరూ కూడా కలిసికట్టుగా ఐకమత్యంగా ఉండాం కాబట్టి ఈ పొన్నాంగూరు రెవెన్యూ రికార్డులో సర్వే నెంబర్ ఒకటిలో ఉండే పదహారు సెంట్లు భూమి ఈ దేవస్థానం పొన్నాంగూరు గ్రామస్తులకు అందరికీ కావాలనేసి మేము అధికారులందరినీ కూడా చేయితే కోరుకుంటున్నాం. కాబట్టి మీరు కూడా దయచేసి అందరి దృష్టికి తీసుకొని పోయి ఈ పొన్నాంగూరులో మాలా మాదిగా అన్ని కులాలు కూడా కలిసి ఈ అమ్మవారిని మేము దర్శించాలనే హక్కు మీరు కల్పించాలనేసి నేను వేడుకుంటూ వేడుకుంటున్నాను. జై చాముండేశ్వరి.
అందరూ ఇద్దరు పార్టీలు పోయి మాట్లాడి కుదరకుండా ఈ ఎలక్షన్ కోడ్ తీరే వరలో పర్సలు ఎవరు అక్కడ చెయ్యొద్దండి అని ఎలక్షన్ ఎస్ఐ గారు చెప్పగా మేము అందరూ వచ్చేసినాము. ఇప్పుడు మళ్ళా నిన్న నుంచి వచ్చి వాళ్ళు ఊరికే ఊర్లో గొడవ పెట్టుకొని మేము చూస్తాము, ఎవరు వస్తారో రాండ చూస్తాము, ఎట్లా చేస్తారో చూస్తాము, తాళం పగలు కొడతాము, వాళ్ళని పిలుచుకొని వస్తాము.
కదిరి నరసింహస్వామి గుడియే కానీ ఈ సామిడేశ్వరి గుడియే కానీ ఒక్క దినం మొక్కితే కూడా పద పన్నెండు పదకొండు రోజులు మేము పరసగా చేస్తే కూడా ఈ ఉండగి డబ్బులు, సాములు వారికి పడే నెగలు, బిడ్డలకు తూకం వేసే డబ్బులు, అన్ని డబ్బులు దబాయించుకొని ఈ ఈ నా నరసింహనాయుడు వాళ్ళు, ఈ పూజారి వాళ్ళు చేరుకొని ఈ డెబ్బై సంవత్సరాలుగా అన్ని కొలదేసి మంచి పెట్టుకొనేసి ఇప్పుడు పారంపర్యమని రికార్డ్ చేసుకొని మమ్మల్ని అందరినీ గొడవ తీస్తూ ఉండారు. పారంపర్యమని మీరు పెట్టుకోండి, కదిరి నరసింహస్వామిని మేము వదిలిపెట్టి వస్తే కూడా ఇక్కడ మళ్ళా మా ఊర్లో వచ్చి చాముండేశ్వరి గుడిలో ఇది కూడా మాకు పారంపర్యమే అనేసి మళ్ళా గొడవ పెడతా ఉండారు. దీనికి ముందు వినాయక స్వామి గుడిలో గొడవ పెట్టి దాన్ని ఇరవై సంవత్సరాలుగా వేద్యం చేసి ఇప్పుడు ఎండోమెంట్ చేసినాము. దీన్ని అట్లనే ఖజా చేసేదానికి ప్రయత్నిస్తూ ఉన్నారు. అందు గురించి పెద్దలు, ఆఫీసర్లు మొత్తం మీరు దయ ఉంచి దీన్ని ఎండోమెంట్ చేస్తేనే సరే, మాకు ఊర్లో కలబెట్టి పెడితేనే సరే, మాకు పొన్నాంగూరు వాళ్ళకి అధికారం ఉండాలి. ఈ చాముండేశ్వరి గుడి అన్ని కులస్తులకు బాధ్యము. ఊరోళ్ళు అందరూ కట్టుబడి ఆ ప్రకారమే చేస్తామని పోలీసు కుప్పం పోలీసు నుంచి ఒప్పుకొని మేము అందరూ వచ్చేసినాం. నిన్న సాయంత్రం నుంచి ఒకే గొడవ ఊర్లో పెట్టుకొని ఫోటో వాళ్ళు తీసుకొచ్చి ఫోటో తీసేది మేము చూస్తాము, మేము కొడతాము అనేసి ఊర్లో పెద్ద గొడవ చేసేదానికి నరసింహ నాయుడు గారు, చంద్ర పాపప్ప నాయుడు కుమారుడు చంద్రుడు, మళ్ళా విభూషణుడు, వెంకటాచలపతి నాయుడు ఊరు నాయుడు అని ఉన్నాడు అతను, వీళ్ళందరూ పది ఇరవై మందిని చేసుకుని ఒకే గొడవ చేసుకుని ఊర్లో కొట్లాట చేసేదానికి ప్రయత్నిస్తూ ఉండారు. మాకు వాళ్ళ గురించి భయంగా ఉంది. మా బిడ్డలు గిడ్డలు చుట్టేదానికి కూడా భయంగా ఉంది. మా ఊరి గుడి, మా ఊరి దేవర, అది మమ్మల్ని వదలకుండా వాళ్ళు తగాదాలు చేస్తూ ఉండారు. దీని గురించి పెద్దలు అందరూ మనసు పెట్టి మాకు మంచి ఇది చేసి మా ఊరి గుడిని మాకు అధికారం చేసేనట్లా చేసి ఇవ్వాలని మేము కోరుతున్నాము. అట్లా కాకపోతే ఎండోమెంట్ చేస్తే కూడా మాకు మనసు పూర్తిగానే ఒప్పుకుంటాము. ఈ గుడిని కూడా ఎండోమెంట్ చేసేస్తే మేము పూర్తిగా ఒప్పుకుంటాము. అందరూ మొక్కని అందరూ పోని జగడాలనేది మాకు వద్దు. ఎండోమెంట్కు రెడీ, కలిసిపోయేదానికి రెడీ, గొడవకు మేము లేదు. ఇంతే సార్ నా మన సమితి ఉండేది. ఈ సామిడమ్మ గుడి నుంచి గొడవ వచ్చిన విషయం ఎట్లంటే, డెబ్బై సంవత్సరాలుగా సదుమూరులో టీ సదుమూరులో కదిరి నరసింహస్వామి దేవస్థానమునందు మేము అందరము కలిసి ఉత్సవం జరిపేసి సంవత్సరానికి ఒకసారి మాత్రము సామిడమ్మ గుడిని వచ్చి ఆ పూజారి వాళ్ళు మొక్కిడిసి అందరూ వెళ్ళిపోతారు. మామూలుగా ఈ సంవత్సరం అంతా మేమే మొక్కుకొని మా ఊర్లోనే గుడి పెట్టుకొని మా సర్వే నెంబర్లోనే పెట్టుకొని మేము ఊరోళ్ళు అందరము బాగా జరిపిస్తూ ఉన్నాము. ఇప్పుడు వాళ్ళు మా పారంపర్యం అనేసి ఇప్పుడు పది సంవత్సరాలుగా కదిరి నరసింహస్వామి గుడిని పారంపర్యము మా పారంపర్యం అనేసి పూజారి వాళ్ళు మల్లానూరు నరసింహనాయుడు వాళ్ళందరూ కలిసి పారంపర్యమని రాసుకొని గొడవ పెట్టుకొని వచ్చినారు. ఈ సంవత్సరము సామిడమ్మ గుడిని కూడా మా పారంపర్యం అనేసి పత్రిక కొట్టినారు.
అందు గురించి పారంపర్యం అనేది అనేది మీరు తీస్తే తప్ప మేము పరస చేసేలేదనేసి కదిరి నరసింహస్వామి గుడిని మాట్లాడగా, పారంపర్యం అనేది మా తాత సొత్తు, మా ముత్తాతల సొత్తు, మా వంతు, దాన్ని మేము తీసేదానికి లేదు అని నరసింహనాయుడు ఇంకా పూజలు వాళ్ళంతా మాట్లాడగా, మీ పారంపర్యం అంటే మాకు పరస చేసే పని వద్దు, మా ఊరి దేవుణ్ణే మేము మొక్కుని ఉండిపోతాము అనేసి మేము చెప్పగా, ఈ సంవత్సరం మేము ఈ పుష్పపల్లికనే ఉత్సవం వదిలేసినాము. పొన్నాంగూరోళ్ళు ఈ డెబ్బై సంవత్సరాలుగా చేసిన వాళ్ళు ఈ సంవత్సరం ఈ పారంపర్యం గురించి వదిలిపెట్టినాం. వదిలిపెట్టి మళ్ళా వచ్చి పరస చేయాలని వాళ్ళు అడిగిరి. అడిగేటప్పుడు వచ్చిన వాళ్ళు చేసి, అవునబ్బా మీరు మొక్కుని తాళం ఇచ్చేసి వెళ్ళండి అని చెప్తుంది. తాళం ఇచ్చేదానికి లేదనేసి ఒక తాళం ఉండిన జాగాల రెండు తాళాలు వేసేసి వాళ్ళు వెళ్ళిపోయినారు. దానికి వెనకాల మా ఊరోళ్ళంతా కలిసి మేము రెండు తాళాలు సాముడమ్మ గుడికి వేసినాము. వేసిన వెనకాల పెద్దలంతా ప్రయత్నించి ఇరవై తొమ్మిదో తేదీ సాముడమ్మ గుడి పుష్పపల్లికి పండగ కదిరి నరసింహస్వామి పండగ జరిగిన వెనకాల చేసే ఇరవై తొమ్మిదో తేదీ చేసేదానికి తాళం ఇయ్యాలని వాళ్ళు అడగగా, పెద్దలు అందరూ యోచించి తాళం ఇస్తాము, మీరు దేవుని మొక్కుకొని తాళం మాకు ఇచ్చేసి వెళ్ళండి, మేము మొక్కాలని మేము చెప్పినాం. అందుకు వాళ్ళు మీరు మొక్కితే కూడా పూజారి వంశం మేముదా చెయ్యాలా, లేకపోతే అది కుదరదని వాళ్ళు జగడాలు పెట్టగా, అట్లంటే కుదరదు అని మేము చెప్పగా అక్కడికి తాళం వేసేసి నిలిచిపోయి పోలీస్ కంప్లైంట్లో పోయి పోలీస్ కంప్లైంట్ ఇచ్చిరి వాళ్ళు. పోలీస్ కంప్లైంట్ ఇచ్చిన వెనకాల మా సోదరి.